Hi JEE aspirants and parents, welcome back to my channel. మనము ఆణిముత్యం లాంటి ఒక జిఎఫ్టిఐలోకి వచ్చాము. ఈరోజు ఒకటి డిస్కస్ చేసుకోబోతున్నాం. దాన్ని National Institute of Electronics and Information Technology, Aurangabad. ఇది జిఎఫ్టి. దీని గురించి ఇది ఒక ఆణిముత్యం లాంటిది. దీనిలో ఎక్కువ కోర్సు, ఎక్కువ బ్రాంచ్, మరి బ్రాంచెస్ కానీ మరి ఎక్కువ సీట్స్ కానీ ఇంటేక్ అయితే ఉండదు. జస్ట్ ఎవరికైతే వస్తుందో మరి వాళ్ళకి కట్ ఆఫ్ కూడా చెప్తాను. కొత్తగా చూసేవాళ్ళు అయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. ఇలాంటి జిఎఫ్టీని ఎవరు కూడా వదులుకోవద్దు. ఇది పూర్తిగా Minister of Electronics and Information Technology, పూర్తి ప్యూర్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. దీనిలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా స్టూడెంట్స్కి ఎటువంటి ఫీజెస్ ఉండవు. అసలు ఎన్ని ఎన్ని మరి దీనిలో ఇంటేక్ ఎంత ఒకసారి చూద్దాం. మరి దీనిలో ఏంటంటే బీటెక్ రెగ్యులర్గా వీళ్ళు రెగ్యులర్గా ఒక బీటెక్ ఉంది. మరి JOSAA కౌన్సిలింగ్ ద్వారా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు BTech electronics engineering. BTech electronics, it is almost all equal to the VLSI technology అమ్మ. VLSI BTech electronic engineering and VLSI టెక్నాలజీకి ఆల్మోస్ట్ ఆల్ ఈక్వలెంట్. దీని ఇంటేక్ 60 సీట్స్ మాత్రమే తీసుకుంటారు వీళ్ళు. The distribution of seats is under 28కి general, మరి ఓబీసీ 15, ఎస్సీ 9, ఎస్టీ 5, మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 20, OBC physical handicapped OBC 1, general physical handicapped 2. ఇక్కడ గర్ల్స్కి సపరేట్గా ఏమి సీట్స్ అయితే లేవు, ఓన్లీ 60 సీట్స్ మాత్రమే ఉండి. వీళ్ళు మెయిన్గా JEE Main JOSAA కౌన్సెలింగ్ ద్వారా మాత్రమే తీసుకుంటున్నారు. JOSAA కౌన్సెలింగ్ ద్వారా దీనిలో ఇది మంచి, ఎలాంటిది మీకు మీరు వదలకూడదు. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి జిఎఫ్టీలని అసలు వదలటానికే వీలు లేదు. ఎందుకంటే కొంతమంది మంచి పర్సంటేజ్ వచ్చినా కానీ వాళ్ళకి ఎన్ఐటి, ఐఐటి, మాకు ఐఐటి రాలా సార్, ఎన్ఐటి రాలా సార్ అని ఇలాంటి ఆణిముత్యాలని వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు. అది ఇష్టం ఉండదు. అందుకని మిమ్మల్ని రిమైండర్ చేద్దామని మనం ఈ వీడియో చేస్తున్నాము. దీనిలో 60 సీట్లు మాత్రమే. దీనికి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి మనం చెక్ చేద్దాము. ఒకసారి ఇక్కడ మీరు ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఈ యొక్క దీని యొక్క మరి దీనికి యూఆర్ఎల్ కూడా మరి వెబ్సైట్ కూడా నేను మన దీనిలో పెడతాను, డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. మరి ఎవరైతే ఉన్నారో ఇన్ఫర్మేషన్ బ్రోచర్లో కూడా ఒకసారి వెళదాం. వెళ్ళే ముందు మనది mentorship అయితే ఉంది, JOSAA కౌన్సిలింగ్ mentorship ఉంది. ఆ కౌన్సిలింగ్లో కూడా జారని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, those are interested, you can join. నా mentorship తీసుకుని మంచి ఎలాంటి జిఎఫ్టీల్లో మీరు సీటు పొందాలని కోరుచున్నాం. మరి డైరెక్ట్గా నాతో మాట్లాడాలంటే ఏదైనా జిఎఫ్టీస్ ఇట్లా ఇదేంటంటే ఓవరాల్గా నేను అందరికి కలిపి చెప్తాను. ఎవరైతే ఇండివిజువల్గా మాట్లాడాలంటే మరి JOSAA కౌన్సిలింగ్ mentorship తీసుకోండి, 2000 రూపాయలు. మాట్లాడటమే కాదు, మీకు పీడిఎఫ్ ఫైల్స్ ఏ కాలేజెస్ను JOSAA కానీ CSAB కానీ కంప్లీట్గా ఇస్తాను. JEE plus private university దానికి దీనికి ఒక 500 రూపాయలు మాత్రం తేడా, 2500 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాను. తర్వాత JEE 2025 వెబ్సైట్కి 3750 రూపాయలు ఛార్జ్ చేస్తాను. ఇది మన WhatsApp Number. దీనిలో మన మీరు కమ్యూనికేషన్ అవ్వచ్చు, మరియు Message చేయొచ్చు, చాట్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. తర్వాత మీరు అమౌంట్ దీనికి UPI ID ఉంది, అమౌంట్ పంపేసి దీనికి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. మీరు డైరెక్ట్గా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జిఎఫ్టీ లాంటి మంచి మంచి ఆణిముత్యాలను అయితే వదులుకోవటానికి ప్రసక్తి లేదు. ఎందుకంటే మన స్టూడెంట్స్కి అందరికి కూడా నేను హెల్ప్ చేయాలనుకున్నాను. మీరు ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ మీరు మరి దీనిలో mentorship జాయిన్ అయితే డైరెక్ట్గా నేను వాళ్ళతో మాట్లాడి, ఇండైరెక్ట్గా అంటే మనం దీనిలో వీడియో చేస్తాను, ఆ వీడియో ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కావాలనుకుంటే వీడియో ద్వారా మీరు దానిలో కామెంట్ పెట్టండి, మరి మనం ఆన్సర్ చేయటం జరుగుతుంది. మరి అదే డైరెక్ట్ అయితే మీకు రోజు మనం టచ్లో ఉంటాం. మనం టచ్ బేస్డ్ రోజు జూన్ కానీ జూలై ఆగస్టు వరకు కూడా JoSAA కౌన్సిలింగ్ వరకు టచ్లోనే ఉంటాయి. ఎవరైతే మనీ ఇస్తారో, మనీ ఇవ్వకపోతే ఏదన్నా 1 or 2 comments పెడితే ఆన్సర్ చేస్తాను. మరి అదేవిధంగా దీనికి ఎలిజిబిలిటీ కూడా ఇక్కడ ఇచ్చాడమ్మా. Admission to the BTech electronics engineering being offered by the National Institute of Aurangabad will common by JEE Main ద్వారా వీళ్ళు తీసుకుంటారంట. మెయిన్ CSABలో ఉంటే JoSAA కౌన్సిలింగ్ అండ్ CSAB కూడా తీసుకుంటారు. ఒకసారి ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా మనం వెళ్ళాలి. మరి ఇన్ఫర్మేషన్ బ్రోచర్లో చూసినప్పుడు National Institute of Electronics and Information Technology Aurangabad, Ministry of Electronics and Information Tech, pure government. ఎలా దీనిలో ఎలాంటి ఫీజెస్ కూడా ఎక్కువ ఉండవు. ఎస్సీ ఎస్టీకి అయితే ప్యూర్ జీరో ఫీజెస్ ఉంటాయి, జస్ట్ హాస్టల్ ఫీజెస్ కట్టుకోవాలి. మీకు ఇది ఔరంగాబాద్ మహారాష్ట్రలో ఉంది. మొత్తం 60 సీట్లు మాత్రమే ఇక్కడ ఇస్తున్నారమ్మా. 60 సీట్లు ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఉంది. High level of well equipped library ఉంది, ఇండస్ట్రియల్ R&D infrastructure ఉంది, స్టూడెంట్స్ ప్రాజెక్టు, మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయమ్మ ఇక్కడ. మంచి ప్లేస్మెంట్స్ కూడా, మరి వండర్ఫుల్ ప్లేస్మెంట్స్ కూడా ఉండి ఎవరైతే మంచి సెమీ కండక్టర్ కంపెనీస్లో చేరారో మరి గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. డిఆర్డిఓ కానీ, డిఫెన్స్ రీసెర్చ్, ఇస్రో కానీ ఇలాంటి మంచి మంచి గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ ఫీజెస్ చూసినట్టయితే ఈ గవర్నింగ్ కౌన్సిల్ వచ్చేసి మెయిన్ ఏంటంటే the honourable minister of communication and electronics information direct అనమాట. వీళ్ళు డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని తీసుకుంటారు. ఇక్కడ అదేవిధంగా BTech, only BTech electronic engineering మన JEE Main ద్వారా అదర్ కోర్సెస్ కూడా ఉన్నాయి. వాళ్ళు they are offering electronic design and GATE ద్వారా కూడా వాళ్ళు ఆఫర్ చేస్తున్నట్టున్నారు. అవి మనం చూద్దాం సార్. మరి ఈ వీడియోలో ఫీ స్ట్రక్చర్ కూడా చూసుకుందాం. ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా వీళ్ళు ఇచ్చారు, అవి కూడా చూద్దాం ఒకసారి మనం. ఈ programme just it is equal to CEDT అని మన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఒకటి ఉందమ్మా. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో centre for electronic design and technology at Indian Institute of Science MTech course కూడా ఆఫర్ చేస్తున్నారు. నేను అక్కడి నుంచే వచ్చాను కాబట్టి ఆ డిపార్ట్మెంట్ నాకు తెలుసు. ఎందుకంటే 1974 when the department of electronics now Ministry of Electronics and Information Technology, Government of India, University Grants Commission established for the CEDT at IISc premises in the Bengaluru with assistance from the Swiss Development Corporation అమ్మ. వాళ్ళదే వీళ్ళు a decade after successful establishment of CEDT Bangalore, DOE, Department of Electronics set up similar center in Aurangabad. వాళ్ళే ఇక్కడ ఔరంగాబాద్లో సిమిలర్ సెంటర్ పెట్టారు. ఔరంగాబాద్లో, ఇంఫాల్లో, శ్రీనగర్లో 1987లో, ఇన్ క్యాలికట్, మొహాలీ, గోరఖ్పూర్ 1918లో. The object was to develop human resource various levels specialized in electronics design, aiming to bridge gap between academic institutions and industries. ఇది మంచి కోర్సు అమ్మ. ఎలాంటి కోర్సు అయితే నాకు అలా ఐఐటిలో కూడా ఎలాంటి కోర్సు అయితే ఉండదు. దీని కట్ ఆఫ్ గురించి ఒక్కసారి కట్ ఆఫ్ కూడా చూసేద్దాం. అసలు ఎన్నెన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ వచ్చా, ఎంత పర్సంటైల్ వస్తే మరి ఈ యొక్క electronics and information technology Aurangabad క్యాంపస్లో వచ్చే అవకాశం ఉందో ఒకసారి చెక్. ఇక్కడ ఎక్కువ కోర్సులు అయితే లేవు కానీ JEE cutoff, National Institute of Electronics and Information Technology ఔరంగాబాద్లో JEE cut off electronics engineering ఉంది. బీటెక్ 4 ఇయర్స్ కోర్స్ అమ్మ ఇది. బీటెక్ 4 ఇయర్స్ ఓపెన్లో 96.55 వచ్చిన వాళ్ళకి, ఓపెన్లో పైన వచ్చిన వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, జాయిన్ అయిపోవచ్చు. ఈడబ్ల్యూఎస్లో 96.05 పర్సెంటైల్ రావాలమ్మా. ఓబీసీలో 95.46 పర్సెంటైల్. దీనికి అటు ఇటు రావచ్చు, ప్లస్ are minus ఒక మార్క్ ఎక్కువ ఉండా తక్కువ. ఎస్సీ స్టూడెంట్స్ 85.75 స్టూడెంట్స్ మరి వస్తే మరి ఇక్కడ ఔరంగాబాద్లో వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్ 77.46 రావాలి. ఎస్టీకి 77.46, ఓపెన్లో 96.55, ఈడబ్ల్యూఎస్లో 96.05, ఓబీసీలో 95.46. ఇలాంటి మరి ఈ కట్ ఆఫ్స్ ఉంటే మరి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్లేస్మెంట్స్ ఆ డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఫీజెస్ కూడా మరి డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ మంచి క్యాంపస్ ఇది. మరి చూసినట్టయితే ఇది క్యాంపస్ కూడా మంచి బ్యూటిఫుల్ క్యాంపస్. దీనిలో ఎక్కువ ఇంటేక్ లేదు. అందరికీ 60 మందికి స్టూడెంట్స్కి రావాలంటే ఒక్కొక్కరికి ఏం చేస్తానంటే ఒక్కొక్కరికి 2 జాబ్స్ వస్తాయి అమ్మ ఇక్కడికి. నాకు తెలిసినంత ప్రకారం ఒక్కొక్క స్టూడెంట్కి 2 జాబ్స్ వస్తాయి. మీరు అసలు ఏ జాబ్కి వెళ్ళాలో మీకే మైండ్ పోయిద్ది. మరి ES&M sponsored by Minister of Electronics and Information Technology, electronics design and production technology. ఇక్కడ ఇండస్ట్రియల్ గ్రేడ్ ల్యాబొరేటరీస్ ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకోండి. Laboratories are full equipped with latest systems and development, printed PCB, VLSI design, embedded systems, product design, digital system, process control and instrumentation, CAD CAM. దీనిలో ఎవరు చేరాలంటే ఎవరికైతే ఎలక్ట్రానిక్స్ బాగా ఇంట్రెస్ట్ వాళ్ళైతే నేను సజెస్ట్ చేస్తానమ్మా. నాకు ఎలక్ట్రానిక్స్ ఇష్టం లేదు సార్, నాకు ఇష్టం లేదు, I'm not interested for electronics, I'm interested purely software అంటే those are not. ఇక్కడ వాళ్ళు చేరకపోవడమే మంచిది. ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ సైడు, నేను electronics side development, embedded software development. Electronics అంటే ఏదో వెళ్ళి మనం పీసీబీ సోల్డరింగ్ కాదమ్మా, embedded software development, VLSI design, VLSI మరి ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, వీటిలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మరి ఈ ఇన్స్టిట్యూట్లో చేరవచ్చు. ఈ ఇన్స్టిట్యూట్లో చేరి ఇన్నోవేటివ్ టెక్నాలజీ సైడ్ను మీరు వర్క్ చేసే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా మీకు గవర్నమెంట్ జాబ్స్లోనే డైరెక్ట్గా ప్లేస్ అవటానికి కూడా మరి డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో చాలా మంది ఇక్కడ తీసుకుని వెళ్తారు. వీళ్ళు 60 మంది కనుక 60 మంది 60 స్టూడెంట్స్ అంటే ఎక్కడైనా ప్లేస్ అయిపోతారు. మరి దీనిలో ఎలాంటి డోకా లేదు, డౌటు లేదు. ఈ 60 మందిలో మంచి మంచి కోర్ కంపెనీస్ వస్తాయి. సాఫ్ట్వేర్ అనేది మామూలు నార్మల్ సాఫ్ట్వేర్ అంటే ఈ రోజు ఉంటుంది, లేకపోతే, కానీ వీటికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, ఆల్వేస్ డిమాండ్. మీకు ఈ కోర్ కంపెనీస్ ఇక్కడికి వస్తాయి. ఎప్పుడైనా కోర్ కంపెనీలో చేరితే ఏంటంటే మీ యొక్క జాబ్ కూడా స్టెబిలిటీ, ఫిక్స్డ్ జాబ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి మామూలు సాఫ్ట్వేర్లో ఎక్కువ శాలరీ ఎక్కువ వస్తుంది, ఒక ట్రేడింగ్ మార్కెట్ లాగా మళ్ళీ పడిపోవడం ఇలా జరుగుతుంది. ఇది ఇక్కడ అలా ఏమి ఉండదు. మరి చూసినట్టయితే ఇక్కడ చూడండి మంచిగా ఉంది. మరి కోర్స్ ఆఫ్ ఆబ్జెక్ట్ ఇక్కడ R&D, మరి R&D, మరి ECIL ఇలాంటి వాటితో వీళ్ళు ఇన్నోవేటివ్ చేస్తారు. పిల్లలు కూడా మంచి, వీళ్ళకి ఏదో మరి స్టూడెంట్స్కి కూడా కొంచెం మరి యూనిఫామ్ కూడా ఉండట్టుంది. మరి electron design and chips to startup program, electronics, drone టెక్నాలజీలో కూడా మీరు వర్క్ చేయొచ్చు. అదేవిధంగా క్యాడ్ క్యామ్ ఏ విధంగా అయితే పీసీబీలు తయారు చేయాలో కూడా ఇక్కడ ఉంది. మరి అదేవిధంగా విఎల్ఎస్ మైక్రో కంట్రోలర్స్ గురించి మరి విఎల్ఎస్ఐ టెక్నాలజీ ఇక్కడ ఉన్న ప్లేస్మెంట్స్ ఎక్కువగా ఇంటెల్ వాళ్ళు కానీ, క్వాల్కామ్ కానీ, AMD కానీ, ఇట్లా బ్రాడ్గా మంచి మంచి semi conductor companies, Japanese companies కూడా కొంతమంది స్టూడెంట్స్ వెళ్తారు. రోబోటిక్స్, ఆటోమేషన్ ల్యాబ్స్ ఉండి మంచి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా embedded system design, VLSI design ఇలాంటి వాటిల్లో వర్క్ చేయటం అంటే మామూలు ఆషామాషా కాదమ్మా. మీరు ఒకసారి నిర్ణయం తీసుకోండి, ఒకసారి వెబ్సైట్ కూడా చెక్ చేసుకోండి, మీరు కూడా చెక్ చేసుకొని ఫెసిలిటీస్ కూడా, హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది ఇక్కడ. మరి హాస్టల్ ఫెసిలిటీస్, ప్లేస్మెంట్ సెల్ కూడా ఉంది. ప్లేస్మెంట్ సెల్ అండ్ జిమ్ కానీ అంటే ఎక్కువ మంది, ఎందుకంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుంది. కానీ ఇక్కడ పరిస్థితి వేరమ్మ. ఇక్కడ 60 మంది స్టూడెంట్స్ మాత్రమే ఉండారు. స్టూడెంట్ లైఫ్ కూడా బాగుంటుంది ఇక్కడ. స్టూడెంట్ లైఫ్, క్రికెట్ కానీ బ్యాడ్మింటన్ మీరు ఎంజాయ్ చేయొచ్చు. చూడండి చిల్డ్రన్, పిల్లలు ఎట్లా ఉన్నారు. మరి ఎంటెక్ వాళ్ళు ఉంటారు, డిప్లొమా స్టూడెంట్స్ ఉంటారు, వేరే వేరే కోర్సుల్లో కూడా ఉంటారు. ఇక్కడ స్టూడెంట్స్ చూసినట్టయితే మంచి మంచి జాబ్ ఆఫర్స్ అయితే వస్తాయి. దీని అడ్రస్ వచ్చి National Institute of Electronics and Information Technology, Aurangabad, Doctor Babasaheb Ambedkar Marathwada University campus, Aurangabad, Maharashtra. ఇది NIELIT అంటారు దీన్ని. ఇది మంచిది. ఇలా దీనిలో మనకు కావాల్సింది formal courses BTech in electronics ఇంజనీరింగ్లో ఉంది, MTech in electronic design and technology. తర్వాత వీళ్ళు దీని ద్వారా గేట్కి, మరి ఇదైతే JoSAA JEE ద్వారా, JEE Main ద్వారా వీళ్ళు తీసుకుంటారు. మెయిన్ ఇక్కడ చూసుకుంటే ప్లీజ్ విజిట్, ఇక్కడ అన్ని ఇచ్చారు రిటర్న్ టెస్ట్. మరి National Institute of Electronics name of the bank ఇది ఉంది. బీటెక్ ఉంది. డిప్లొమో చేసిన వాళ్ళు లేటరల్ ఎంట్రీలో బీటెక్ జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు సపరేట్ రిటర్న్ టెస్ట్ అయితే పెడతారు. ఇది మనకు కాదు, మనం JEE గురించి మాట్లాడుకుంటున్నాం, JEE గురించి మాట్లాడుకుందాం ప్రస్తుతానికి. ఇక్కడ చూసినట్టయితే BTech in electronics engineer, this course spectrum of topics. ఇది మంచి ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ స్టార్టింగ్ ఫ్రమ్ 2024-25 academic session నుంచి స్టార్ట్ అయింది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది అనుకుంటా. Offer successful BTech program in electronics starting 2024-25 academic session. BTech program in computer science and engineering will be introduced to the meet the student on demand. అంటే ఫ్యూచర్లో సిఎస్సి వస్తుంది, ప్రస్తుతానికి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మాత్రమే ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎలిజిబిలిటీ చేశారు కదా, JoSAA నుంచి వీళ్ళు ఎలిజిబిలిటీ అంటే లాస్ట్ ఇయర్ నుంచే వీళ్ళు ఇచ్చారు కొత్తది. మరి ఇది JoSAA నుంచి మనకి అడ్మిషన్స్ అయితే జరుగుతాయి, డైరెక్ట్ అడ్మిషను. సీట్ మ్యాట్రిక్స్ అయితే చెప్పాను కదా, 60 సీట్లు మాత్రమే ఉండి ప్రస్తుతానికి ఇక్కడ 60 సీట్లు. Lateral entry direct second year BTech in electronics ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్ వస్తుంది, 40%. ఇక్కడ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కూడా ఉందమ్మా. Internship key areas of internship కూడా VLSI design, electronics product design, system on chip design, అసలు FPGA programme. మరి ఈ ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళకి నాకు తెలిసి 50 లక్షలు, 50 LPA package, మరి 70 LPA package, ఇలాంటి ప్యాకేజెస్ కూడా వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ఆల్ మంచి ప్యాకేజెస్ కూడా వస్తాయి. ఇక్కడ స్టాఫ్ కూడా వీళ్ళని సైంటిస్ట్ క్యాడర్, DRDO క్యాడర్లో ఉంటారు. PhD in electronics and VLSI signal processing. Faculty కూడా మంచి ఫ్యాకల్టీ ఉన్నారు. BE in electronics and సైంటిస్టులు, MTech electronics and instrumentation, BTech NIT Roorkee, ఇలా మంచి మంచి ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. ప్లేస్మెంట్ అసిస్టెన్స్, ఇది ప్లేస్మెంట్ గురించి మనం ప్రస్తుతానికి డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ చూసారా ప్లేస్మెంట్స్, వీళ్ళు National Institute of Electronics and Information Technology వాళ్ళు సైన్డ్ MOUతో, మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్తో సైన్ చేశారు వీళ్ళ ప్లేస్మెంట్. ఇక్కడ క్లియర్గా చూడండి ప్లేస్మెంట్స్. ఇక్కడ వీళ్ళు తక్కువే, మనకు కావాల్సింది 60 మంది ప్లేస్మెంట్ కాబట్టి నెంబర్ ఆఫ్ ఇక్కడ ప్లేస్మెంట్స్ L&T వాళ్ళు కోర్ కంపెనీ ప్లేస్మెంట్స్, బజాజ్ వాళ్ళు, Videocon, Siemens, Bosch and Sterlite Tech and Godrej Infotech, Endurance, Voltas, Grind Master, AE Global, Tata consultancy, అటువంటి మంచి మంచి దీనిలో కంపెనీస్ అయితే వస్తాయి. ఇది అయితే ఫస్ట్ బ్యాచ్ అనుకుంటా నాకు తెలిసి. వీళ్ళు స్టార్ట్ చేసి 2024 టు ఆల్రెడీ ఒక బ్యాచ్ రన్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా వెళ్ళేవాళ్ళు మీరు సెకండ్ బ్యాచ్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. అంటే మిగతా కోర్సులు ఉన్నాయి కానీ అవి ఎప్పటి నుంచో ఉన్నాయి కోర్సెస్, ఇబ్బంది ఏం లేదు. ఇది సెకండ్ బ్యాచ్, ఇది సెకండ్ బ్యాచ్ అవుతుంది మీకు. ఈ కోర్సు అయితే మంచి కోర్సు, ఇలాంటి కోర్సులు కూడా దొరకవు మంచి ఎలాంటి. మరి దీనిలో ఎన్ఐటిలో కూడా ఎలాంటి కోర్సులు కానీ మరి ఎలాంటి బ్రాంచ్ మీకు దొరకదు. మరి దీనికి సంబంధించిన వీళ్ళకి కన్సల్టెంట్స్ కూడా కొంతమంది ఉంటారు. ఇది R&D lab type, some of alumnis. వీళ్ళు అల్యూమిని ఇక్కడ చదువుకుని వెళ్ళారంట. వీళ్ళు జీల్ కాలేజ్ ఆఫ్ పూణే, తర్వాత వైస్ ప్రిన్సిపల్, ఇట్లా ఔరంగాబాద్, ఇట్లా మంచి మంచి వెల్లస ఇంజనీరు, సెంటియం సిస్టమ్స్ బెంగళూరు, ఔరంగాబాద్. ఇతను ఒక మరి టెస్ట్ మనీ అయితే ఇస్తున్నారు. వీళ్ళంతా అల్యూమిని, మంచి మంచి సింగపూర్లో సెటిల్ అయ్యారు, మంచి మంచి faculty, New Jersey USA, co founder vice president of system engineering at Cum Logic, అంటే కొంత సొంత కంపెనీస్ పెట్టారు ఇక్కడ. ప్రెసిడెంట్ అండ్ వీళ్ళు కూడా అమెజాన్ వెబ్ సర్వీసెస్లో కూడా డెవలప్. ఇక్కడ ఫీజెస్ విషయానికి వస్తే చూడండి, ఇక్కడ క్లియర్గా ఇంపార్టెంట్. మీరు ఫీజెస్ విషయానికి వస్తే ఇది బీటెక్ ఫస్ట్ ఇయర్ ఫీజెస్. మనం బీటెక్ గురించే మాట్లాడుకుందాం. బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఇక్కడ చూసినట్టయితే ఆడ్ సెమ్ ఫీజు సెమిస్టర్కి 50,000 రూపీస్ అమ్మ ఫీజు. సెమిస్టర్కి 50,000 రూపీస్ ఫీజు. ఈవెన్ అంటే టోటల్గా ఇయర్లీ 1 ల్యాక్ రూపీస్ ఫీజు వస్తుంది. అంటే 4 ఇయర్స్ కాదు 4 ల్యాక్ రూపీస్ ఫీజు ఉంటుంది. ఇది మిగతా అన్ని miscellaneous charge, ID card, so and so. ఇక్కడ సెమిస్టర్ అంటే 1 ల్యాక్ రూపీస్ ఫీజు అంటే 4 ల్యాక్స్, 4 ల్యాక్స్ 4 సంవత్సరాలకి మీకు ఖర్చు అవుతుంది. మిగతా వాళ్ళకంటే మరి మిగతా ఫీజెస్ మనకు అనవసరం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, mess service caution money for one time non refundable and transfer to student alumni ఫండ్కి competition అన్న. Mess service are compulsory for hostel student, outside food not allowed. Mess charges are to be paid directly to the mess manager on monthly basis. ఏ మంత్కి ఆ మంత్ మీరు కట్, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తీసుకోరు, ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి ఎవరు ఎక్కువ మీ దగ్గర నుంచి ఒక్క పైసా కూడా ఎక్కువ తీసుకోరు. మరి అదేవిధంగా presently SC ST students only tuition fees met from the SCP TCPs merit subject to terms and కానీ availability of the scheme. Hence tuition fees for SC ST student will be waived. There is no tuition fees.
మరి మీరు ఎస్సీ ఎస్టీ వాళ్ళు మరి ఎంజాయ్, మరి కంపల్సరీగా జాయిన్ అవ్వండి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ట్యూషన్ ఫీజు అయితే లేదు, జస్ట్ మెస్ ఫీజు కట్టుకోండి. మెస్ ఫీజు కూడా మెస్ ఫీజు కట్టుకోండి. ఇక్కడ మరి ఇంకోది ఏంటంటే increase in tuition fee, hostel fee for every academic year, ఇవన్నీ ఉంటాయి. ఫుల్ పేమెంట్ ఇది మామూలే, ఎక్కువ ఫీజెస్ అయితే లేవు ఇక్కడ, ఫీజెస్ ఏమి ఉండవు. ఇక్కడ ఎంటెక్ వాళ్ళకి ఏంటంటే ఎంటెక్ ఈడీ, బీటెక్ ఈ వాళ్ళకి ఈ అకాడమిక్ ఇయర్ 2024కి సంబంధించి last date classes 15th September 2024 class test classes begin 1st August అమ్మ, గుర్తుపెట్టుకోండి. మనకి 1st August 1st 2025, మీకు ఇంకా 2 నెలలు ఉంది. ఎంతమంది మన సబ్స్క్రైబర్ కానీ మన ఛానల్ చూసేవాళ్ళు ఎంతమంది ఈ ఇన్స్టిట్యూట్లో చేరతారో నాకు కూడా మరి మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, వాట్సాప్లో మీ యొక్క ఫొటోస్ ఇక్కడ ఎంతమంది చేరతారో మరి వీడియో చూసి మరి చెప్పండి. మనం కూడా మరి ఫ్యూచర్లో ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే ఈ స్టూడెంట్స్ మన ద్వారా చేరారని నేను కూడా మీకు 1st August 2025లో మీకు క్లాసెస్ అయితే ఇక్కడ స్టార్ట్ అవుతాయి, అందరికీ స్టార్ట్ అవుతాయి అనుకో. వాళ్ళు కూడా ఇక్కడ టైం టేబుల్ ఇవ్వటం, ఇక్కడ కూడా వీళ్ళు సీజీపీఐ మెయింటైన్ చేస్తారు. అవన్నీ మామూలేనమ్మా, సీజీపీఏ మీకు అవల్యూషన్ చేయాలంటే సీజీపీఏ మెయింటైన్ చేస్తారు స్టూడెంట్స్. మరి ఫైనల్గా మరి వీడియో అయితే కంక్లూడ్ చేద్దాం. మరి మనకు 60 సీట్స్ అయితే ఉంటాయి. దీనిలో ఎవరు కూడా ఇక్కడ సీట్ని అయితే వదులుకోవద్దు. మన అందులో మన తెలుగు వాళ్ళు అందరూ కొంతమందికి తెలియదేమో ఈ ఇన్స్టిట్యూట్ గురించి, మరి ఔరంగాబాదు GFTI గురించి తెలియదు. ఈ ఇన్స్టిట్యూట్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోడు. ఇది Government of India Electronics and Information Technology Department డైరెక్ట్గా వాళ్ళతో లింక్ అయ్యింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇక్కడ మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి, మంచి ప్యాకేజ్ కూడా వస్తుంది. మరి ఆల్ the best student. మరి మనకు ఏప్రిల్ సెషన్ ఆల్మోస్ట్ అలా అయిపోయింది, ఇక JoSAAలోకి ఎంటర్ అవుతున్నాం. ఎవరైనా మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. mentorship తీసుకోని వాళ్ళు ఉంటే మీరు తీసుకుని నాతో డైరెక్ట్ కూడా మీతో మాట్లాడవచ్చు, పేరెంట్స్ డైరెక్ట్ మాట్లాడవచ్చు. mentorship తీసుకోవాలనుకుంటే Message మాత్రమే పెట్టగలరు, అది గుర్తుపెట్టుకోండి. Message పెడితే నేను దీనిలో కామెంట్స్లో Message పెడితే దానికి రిప్లై ఇస్తాను, ఇవ్వకపోవచ్చు, చెప్పలేము. డైరెక్ట్గా మీరు నాతో మాట్లాడాలనుకుంటే ఇలాంటి GFTs మనకు అనేకమైన ఉంది. మరి కొన్ని GFTs ఆణిముత్యాలు లాంటి GFTs, ఇది కూడా ఒక ఆణిముత్యం అనమాట. మరి all the best thank you, bye.